ఐఐఎం విశాఖపట్నం నిర్మాణానికి 2860 మెట్రిక్ టన్నుల రీబార్లను సరఫరా చేయడం ద్వారా RINL విద్యాభివృద్ధికి తోడ్పడడం గర్వకారణం. నిర్మాణంలో RINL పాత్ర పోషించడం విశేషం. ఐఐఎం వైజాగ్ భవిష్యత్ నాయకులకు అనుకూలమైన అభ్యాస వాతావరణాన్ని సృష్టించడానికి దోహదపడుతుంది. విద్యారంగం విస్తరిస్తున్నందున RINL భవిష్యత్తును రూపొందించే కార్యక్రమాలకు మద్దతు ఇవ్వడానికి కట్టుబడి ఉంది. ఐఐఎం వైజాగ్కి RINL శుభాకాంక్షలు తెలియజేస్తుంది.
42వ రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ RINL ఆవిర్భావ దినోత్సవం నాడు RINL యొక్క క్రీడా విభాగం కర్నల్ సికే నాయుడు ఉక్కు స్టేడియంలో ఉత్కంఠభరితమైన ఫార్మేషన్ డే కప్ క్రికెట్ మ్యాచ్ను నిర్వహించింది. డైరెక్టర్ కమర్షియల్ 11 RINL నైపుణ్యాలు మరియు క్రీడా స్ఫూర్తితో జరిగిన పోర్లో డైరెక్టర్ ఆపరేషన్ 11 RINLతో తలపడింది. Shri DK Mohanty director commercial, Shri AK Bagchi director projects మరియు డైరెక్టర్ ఆపరేషన్స్, తా KH Prakash CGM VSGH RINL senior coach Shri DR Srinivas sports డిపార్ట్మెంట్కు విశిష్ట సహకారం అందించినందుకు సత్కరించారు.
ఉక్కు కార్మికులకు, అధికారులకు విజ్ఞప్తి. ఎల్ఐసికి సంబంధించిన సమస్యలపై మన ఎంప్లాయీస్ సౌకర్యార్థం మరియు అవగాహన కొరకు క్యాంపును మన స్టీల్ ప్లాంట్లో పెట్టమని అనేకసార్లుగా గుర్తింపు సంఘం తరపున గాజువాక బ్రాంచ్ ఎల్ఐసి మేనేజర్ గారిని అలాగే మన యాజమాన్యాన్ని కోరడం జరిగింది. దానికి సంబంధించి పే సెక్షన్లో ఎల్ఐసి వారు పెండింగ్ మెచ్యూరిటీ క్లెయిమ్ క్యాంప్ 2 రోజులు ఫిబ్రవరి 21 మరియు 22 తేదీలలో ఏర్పాటు చేయడం జరిగింది. కార్మికులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవలసిందిగా విజ్ఞప్తి. ఎవరైతే ఎంప్లాయీస్ పేర్లు లిస్టులో ఉన్నాయో అవి అన్నీ కూడా గతంలో మెచ్యూరిటీ అయిపోయినవి, ఈ సంవత్సరం మెచ్యూరిటీ అవుతున్నవి. అలాగే money బ్యాక్ పాలసీ సంబంధించి పాలసీదారులు పేర్లు లిస్టులో ఉన్నవి. మరొక ముఖ్య గమనిక, ఎంప్లాయీస్ పేర్లు ఉన్నవారు ఈ 2 రోజులలో పే సెక్షన్ క్యాంపుకి రాలేని వారు గాజువాక ఎల్ఐసి బ్రాంచ్ ఆఫీస్కి వెళ్లి వివరములు తెలుసుకొనవచ్చును.
National Joint Committee for Steel NJCS వేతన సబ్ కమిటీ సమావేశం మార్చ్ 11వ తేదీన జరగవచ్చునని బొకారో హిందీ దినపత్రికలలో వచ్చిన వార్త సారాంశం.
Don't forget to like, subscribe and share the videos.